రాసి పెట్టుకోండి, కర్కాటక రాశి వారి జీవితంలో అరుదైన మార్పులు. ఏప్రిల్ నెల పన్నెండవ తేదీ శక్తివంతమైన పౌర్ణమి మీకు కలలో కూడా ఊహించని అరుదైన రాజయోగం కలగబోతుంది. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, పౌర్ణమి రోజున వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధంగా పౌర్ణమి అనేది కలిసి రాబోతుంది, అన్నీ కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి phone number eight one two one nine one three double six four. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారబోతుంది. ఉద్యోగంలో చాలా అనుకూలమైన ఫలితాలు రావడానికి కొంచెం శ్రమించాలి. మనోవిచారాన్ని కలిగించే సంఘటనలకు మీరు దూరంగా ఉంటే మీకు మేలు జరుగుతుంది. లక్ష్యాలను చేరుకునే క్రమంలో ముందస్తు ప్రణాళికలు రూపొందించాలి. అనవసర ఖర్చులు పెరుగుతాయి కనుక జాగ్రత్త. ఆర్థికంగా నిలకడగా ఉండేందుకు శ్రీ లక్ష్మీ ధ్యానం చేసుకోవడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. పుష్యమి నక్షత్ర జాతకులకు ఈ సమయం మేలు జరుగుతుంది. క్షేమకరమైన ఫలితాలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ రాశి వారికి గాత చంద్రదోషం ఉంది. దూర ప్రయాణాలు చేసి చేయడం అసలు మంచి కాదండి. రుద్ర ధ్యానం చేసుకోవడం మీకు చాలా మంచి అనుకూలమైన ఫలితాలను అందిస్తుంది. మీ మీ రంగాల్లో విజయం సిద్ధిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. కొత్త బాధ్యతలు మీ మీద పడతాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. లక్ష్యం నెరవేరుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగండి. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. భూగృహ లాభాలు కనిపిస్తున్నాయి. తోటివారి సలహాలు సహకారం కూడా మీకు అందుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం ఉంటుంది. మీకు ఈ వారం మధ్యలో అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి ఫలితాలను అందించే సంవత్సరంగా చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో లభించబోతోంది. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు గురు ప్రభావం, ఉద్యోగం, ఆదాయం కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కర్కాటక రాశి వారికి చాలా మిశ్రమైన ఫలితాలను అందిస్తుంది. మే వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండడం చేత సంవత్సర ప్రారంభంలో శని కుంభరాశిలో ఎనిమిదవ ఇంట్లో సంచరిస్తాడు. అదే సమయంలో మీనరాశిలో తొమ్మిదవ ఇంట్లో సంచరిస్తాడు. మీ కేతు మరియు కేతువు మూడవ ఇంట్లో సంచరిస్తాడు. దీని వలన స్థల మార్పు, ఆధ్యాత్మిక విషయాలు మరియు విదేశీ సంబంధాలపైన దృష్టి పెరుగుతుంది. మార్చి ఇరవై తొమ్మిదిన శని తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత ఉన్నత విద్య, ప్రయాణాలు మరియు తాత్విక అన్వేషణలపైన దృష్టి అనేది మళ్ళుతుంది. తర్వాత మే పద్దెనిమిదిన రాహువు కుంభరాశిలో ఎనిమిదవ ఇంట్లో మారడం చేత ఆత్మ పరిశీలన అవసరం ఉంటుంది. గురువు సంవత్సర ప్రారంభంలో వృషభ రాశిలో పదకొండవ ఇంట్లో ఉంటాడు. దీని వలన ఆదాయం, సామాజిక సంబంధాలు మరియు వృత్తిపరమైన విషయాలపైన అనుకూలమైన ప్రభావం అనేది ఉంటుంది. అయితే మే పద్నాలుగున గురువు మిథున రాశిలో పన్నెండవ ఇంట్లో ప్రవేశిస్తాడు. దీని కారణంగా ఖర్చులు, విదేశీ సంబంధాలు మరియు ఆధ్యాత్మిక ఆత్మ పరిశీలన పైన దృష్టి పెరుగుతుంది. ఏడాది చివరిలో గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావడం చేత సంబంధాలు, ఆరోగ్యం మరియు ఉద్యోగంలో చెప్పుకోదగిన మార్పులు అయితే చోటు చేసుకుంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఏడాది మొదటి భాగంలో శని ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత మీరు మానసికంగా పరిణతి చెందుతారు. గత సంవత్సర కాలంగా కూడా శని గోచరం కారణంగా ఏర్పడిన సమస్యల వలన ఓపిక, మనోధైర్యము కూడా పెరుగుతాయి. ఇవన్నీ కూడా మీరు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సహాయం చేస్తాయి. ఈ ఏడాది మొదట్లో గురువు పదకొండవ ఇంట్లో ఉండడం చేత మీకు మంచి స్నేహితులు, భాగస్వాములు కూడా దొరుకుతారు. ఈ సమయంలో మీకు సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో దానిని పరిష్కారం లభిస్తుంది. మీ పరిచయాలు పెరుగుతాయి, కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీ ఉద్యోగ లక్ష్యాలను సాధించడంలో పెద్దలు అనుభవాలు మీకు మార్గదర్శకత్వం చేస్తాయి. ఆర్థిక లాభాలు, ఉద్యోగ పురోగతి కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని తొమ్మిదవ ఇంట్లోకి వచ్చాడు. అప్పుడు ప్రయాణాలు, ఉన్నత విద్య మరియు ఉద్యోగంలో కొత్త అవకాశాలపైన దృష్టి అయితే ఉంది. విదేశీ వ్యాపారం, ఉన్నత విద్య లేదా తరచుగా ప్రయాణాలు చేయాల్సిన సమయం కనిపిస్తుంది. ఈ సమయంలో కొంతమందికి ఉద్యోగంలో అనుకోని మార్పులు జరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వాయిదా వేసే స్వభావం కలిగిన వారు మరియు ప్రతి చిన్న విషయాన్ని కూడా పెద్దగా చేసుకుని బాధపడేవారు కూడా ఈ సమయంలో వృత్తిపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవడం మరియు నిజాయితీగా పనిచేసేందుకు చేయడం వలన ఈ సమయంలో మీరు వృత్తిలో మంచి అభివృద్ధిని కూడా సాధిస్తారు.
ఈ ఏడాది మే పద్నాలుగున గురువు పన్నెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పుడు కొన్ని దాగి ఉన్న సవాళ్లు లేదా పోటీదారులు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చేసే పనులలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పనిని కూడా విమర్శించేవారు మరియు అడ్డుపడేవారు అధికంగా ఉంటారు. కాబట్టి ఏ పని అయినా సరే ప్రణాళిక ప్రకారం చేయాలి. ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు మీకు చాలా నష్టాన్ని తీసుకొస్తాయి. ఓపికగా, తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఇతరుల సహకారంతో పనిచేస్తే కర్కాటక రాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యలు సమర్థవంతంగా మీరు ఎదుర్కొనగలుగుతారు. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక పరిస్థితి సాధారణంగా బాగుంటుంది. ఈ ఏడాది మొదట్లో మీరు ఆర్థికంగా స్థిరపడతారు. గురువు పదకొండవ ఇంట్లో ఉండడం చేత మీకు స్థిరమైన ఆదాయం, పొదుపు మరియు తెలివైన పెట్టుబడులు కూడా వస్తాయి. డబ్బు సమకూర్చుకోవాలి అనే వారికి ఇది చాలా మంచి సమయం. మీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మీ సోదరులు, సోదరీమణులు మరియు మీ యొక్క జీవిత భాగస్వామి కూడా మీకు ఆర్థికంగా స్థిరత్వాన్ని కల్పించడంలో సహాయం చేస్తారు. భూమి, ఇల్లు వంటి ఆస్తులు కొనాలి అని అనుకునేవారు కూడా ఈ సంవత్సరం మొదట్లో ప్రణాళిక వేసుకోవడం మంచిది. గురువు మీ యొక్క తెలివైన ఖర్చులు అనేవి పొదుపు చేయడానికి సహాయపడతాడు. మే నెల గురువు పన్నెండవ ఇంట్లోకి వస్తాడు. అప్పుడు ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఊహించిన ఖర్చులు వచ్చే అవకాశం ఉంటుంది. పెట్టుబడుల నుండి లాభాలు ఆలస్యమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెట్టుబడులు లేదా రిస్క్ ఉన్నటువంటి పెట్టుబడులు పెట్టకపోవడమే మేలు. మే పద్దెనిమిది తర్వాత రాహు ఎనిమిదో ఇంట్లోకి వస్తాడు. దీని కారణంగా ఆర్థిక విషయాల్లో కొంత అనిశ్చితి ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.